అసమర్థ ప్రభుత్వం ఆనాడు ఉండే పన్నెండవ తరగతి అంటే ఇంటర్మీడియట్ ప్రశ్నపత్రాలు చక్కగా దిద్ది ఫలితాలు ప్రకటించలేక ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు ఆనాటి మంత్రివర్గంలో ఉన్న కీలకమైన వ్యక్తి యొక్క మిత్రులకు ఆ కాంట్రాక్ట్ కట్టబెట్టడంతో సిజీజీ నుంచి తప్పించి అనుభవం లేని వాళ్లకు మిత్రులకు కట్టబెట్టడంతో అందులో జరిగిన ఫలితాల అవకతవకలలా పాతిక మంది నోనోగు మీసాల యువకులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ చావులకు ఆనాటి ప్రభుత్వం కారణం కాదా ఇవి ప్రభుత్వ హత్యలు కాదా ఇది పక్కన పెడితే అధ్యక్ష డెఫినెట్గా డెఫినెట్గా తొందర ఏం లేదు తొందర ఏం లేదు అన్నీ అది కాకుండా అధ్యక్ష తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీకు తెలుసు ఎంత ప్రతిష్టాత్మకమైన సంస్థ ఎంత బాధ్యతగా పరీక్షలు నిర్వహించాలి ఎంత బాధ్యతాయుతంగా వ్యవహరించాలి ఈ వ్యవహారాలు అన్నింటినీ పరీక్షలు నిర్వహించే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన పరీక్షలు ప్రశ్నపత్రాలు చివరికి జిరాక్స్ సెంటర్లలో ఎక్కడ పడితే అక్కడ అగ్గకు సగ్గొకు ఎట్ల పడితే అట్లా అమ్ముకునే పరిస్థితి వచ్చి ఇది మేం చెప్పింది కాదు పంపకాలలో పంచాయతీ వచ్చి వాళ్ళే ఫిర్యాదులు చేసుకొని ఈ ప్రభుత్వం గొప్పగా మేం కనిపెట్టినామన్నారు ఈ ప్రభుత్వం ఏమన్నది ఇది ప్రతిపక్షాలు కనిపెట్టింది కాదు ప్రతిపక్షాలు చెప్పింది కాదు మేమే గుర్తించినాం మేమే ప్రశ్నపత్రాలు అమ్ముతుంటే పట్టుకున్నాం మేమే కేసులు కట్టినాం అన్నారు సంతోషం మీరే అమ్ముకున్నారు మీరే గుర్తించారు మీరే పట్టుకున్నారు మీరే కేసు కట్టారు కానీ బాధ్యులను ఎవరిని చేసినారు అధ్యక్ష ఎవరిని బలి చేసినారు ఈరోజు బాధ్యులైన అందులో ఉండే సభ్యుల నియామకం విషయంలో చైర్మన్ విషయంలో హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంది నిజంగానే ఈ ప్రభుత్వం బాధ్యత ఉంటే ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పది సంవత్సరాల నుంచి చిక్కడపల్లి లైబ్రరీ సెంట్రల్ లైబ్రరీలోనో లేకపోతే దిల్సుఖ్ నగర్లోనో గౌలిగూడల్లోనో లేకపోతే ఈరోజు అమీర్పేట్ చౌరస్తాల్లో కుక్కట్పల్లి చౌరస్తాల్లో ఈరోజు కోచింగ్ సెంటర్ల అశోక్ నగర్ చౌరస్తాల్లో లక్షలాది మంది విద్యార్థులు ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం పోటీ పరీక్షలకు గ్రామాలలో ఉన్న తల్లిదండ్రులు రూపాయి రూపాయి కూడబెట్టి ఈరోజు వాళ్ళని ఇక్కడ పెట్టి చదివిస్తే పది సంవత్సరాలలో ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయకపోను బాధ్యతా నిర్వహించడం వల్ల ఆ ప్రశ్నపత్రాలు లీక్ అయ్యి బజార్లలో పల్లి బఠాన్లు అమ్ముకుంటుంటే దానికి సంబంధించిన చర్యలు తీసుకొని బోర్డును రద్దు చేసి కొత్త బోర్డును బాధ్యతా రహితంగా నిర్వహించాల్సిన ఈ పార్టీ ఈ ప్రభుత్వం ఆనాడు ఆ చర్యలు చేయలే ఎన్నికల్లో వచ్చినప్పుడు వాళ్ళని కొంతమంది విద్యార్థులను పిలుచుకొని కూర్చొని మాట్లాడి మంత్రి గారు చెప్తున్నారు అవును తప్పు జరిగింది తప్పు జరిగింది మళ్ళీ మళ్ళీ మూడోసారి అవకాశం ఇస్తే మిమ్మల్ని నిండా ముంచుతామని వాళ్ళకి మాటలు చెప్తున్నా తప్పు జరిగిందని మీరు గుర్తించినప్పుడు మీ పాత్ర అందులో లేనప్పుడు పాత్రులైన బాధ్యులైన వాళ్ళ చే మీద చర్యలు తీసుకోవడానికి మీరు ఆ పరీక్షలను నిర్వహించిన వాళ్ళ మీద బోర్డులో నియమించిన సభ్యులకు అర్హత లేదు అని కోర్టు కూడా ప్రభుత్వానికి సూచన చేసినప్పుడు యుద్ధ ప్రాతిపదికన చర్యలు ఎందుకు తీసుకోలేదు దీనికి కారణం మీరు కాదా ఇలాంటి పదవ తరగతి పరీక్ష నిర్వహించలేనోళ్ళు పన్నెండవ తరగతి పరీక్షల పేపర్లు దిద్దలేనోళ్ళు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టలేనోళ్ళు ఖచ్చితంగా సిగ్గుతో తల వంచుకోవాల్సిందే తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి తీరవలసిందే అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఇంకొక మాట చెప్పదలుచుకున్న అధ్యక్ష స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ మీద ఇచ్చిన రిపోర్ట్లో నేషనల్ అచీవ్మెంట్ సర్వే ర్యాంకింగ్ ముప్పై ఒకటి అధ్యక్ష అంటే ఇంకా కింద ఏది లేదు అధ్యక్ష అసలు నేషనల్ అచీవ్మెంట్ సర్వే స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ర్యాంక్ ఏంటంటే ముప్పై ఒకటి రాష్ట్రాలే కాదు యూనియన్ కంటే కూడా అధ్వానంగా తెలంగాణ రాష్ట్ర విద్య ఉంది అంటే ఈ తప్పకుండా వాళ్ళు తల ఉంచుకోవాల్సిందే సిగ్గు పడాల్సిందే అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష పదే పదే గతంలో మీరు ఇది మాట్లాడినరు గతంలో అది మాట్లాడినరు గతంలో మీరు తెలంగాణకు వ్యతిరేకం లేకపోతే మీరు తెలంగాణ ప్రజలప్పుడు అడిగినప్పుడు ఇయ్యలేదు గత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలకంతా ఇక్కడ ఉన్న వాళ్ళే కారణం మీరు బాధ్యత వహించాలి అంటారు నేను ఒక్క మాట మీ ద్వారా చెప్పదలుచుకున్నా అధ్యక్ష ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో పదహారు మంది ముఖ్యమంత్రులు పదహారు సార్లు ముఖ్యమంత్రులుగా ఉన్నవాళ్ళు ఎవరు ఈ ప్రాంతానికి సంబంధించి న్యాయం చేయలేదు ఇక న్యాయం జరగదు అన్న ఆలోచన వచ్చి తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ జేఏసీ కింద రామ్ గారి నాయకత్వంలో అన్ని రాజకీయ పార్టీలు ఏకమయ్యి ఒక్క పాటలో నడిచి అది మిలియన్ మార్చ్ కావచ్చు సకల జన్ల సమ్మె కావచ్చు అనేక రూపాలలో ఉద్యమాలను నిర్మించడం ద్వారా ఆనాడు సహకరించని పార్టీలను కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడి కాంగ్రెస్ పార్టీ లోక్సభలో శ్రీమతి సోనియా గాంధీ గారి యూపీఏ చైర్పర్సన్ గారి నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని మేము ఏర్పాటు చేసిన మాట వాస్తవం కాదా ఈ తెలంగాణ రాష్ట్రం ఉక్కు సంకల్పంతో ఆనాడు రెండు వేల నాలుగు సంవత్సరంలో శ్రీమతి సోనియా గాంధీ గారు కరీంనగర్ గడ్డ మీద నుంచి ఈ ప్రాంత ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మాట తప్పని మడమ తిప్పని నాయకురాలుగా తెలంగాణ కానాడిచ్చిన గ్యారంటీని ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి మాట నిలబెట్టుకున్న నాయకురాలు సోనియా గాంధీ గారు ఇది నేను కాదు వాళ్ళ నాయకుడు ఇక్కడ నిలబడి చెప్పాడు ఇవాళ వాళ్ళకు గుర్తు లేకపోతే మీ ద్వారా మిమ్మల్ని అడుగుతున్నా ఓ రోజు వారిక్కడ నిలబడి సోనియా గాంధీ గారి దయ వల్లనే సోనియా గాంధీ గారి ఉక్కు సంకల్పం వల్లనే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిందన్న చెప్పిన విషయాన్ని మీరు అనుమతిస్తే ఇక్కడ ఇక్కడ కెమెరా ఇక్కడ వీడియో పెట్టి ఇక్కడ మొత్తం టీవీ పెట్టి మీ ద్వారా వాళ్లకు తెలంగాణ ప్రజలకు నేను చూపించదలుచుకున్న అధ్యక్ష ఇదే కాకుండా అధ్యక్ష వస్తున్నా వస్తున్నా అక్కడికి కూడా వస్తున్నా తొందరవాడ తొందర తొందరవాడకు అంత తొందర ఎందుకు నీది కూడా మేనేజ్మెంట్ కోటనే తెలుసు కదా ఆ గట్టి గరుస్తున్నాయని కూడా మేనేజ్మెంట్ కోటానే సో అదేవిధంగా అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష అధ్యక్ష అదేవిధంగా పద్దెనిమిది జూలై అధ్యక్ష బాగినాలే ప్రతిపక్ష నాయకులు